అంతులేని లోకాన వెదచెందు సమయాన, అంతులేని లోకాన వెదచెందు సమయాన, నీకు నాకు ఉన్న తోడు సంతోషేనమ్మా. మహాలక్ష్మియే సంతోషిగా ఈ ఇలలో వెలసిందమ్మా, మనకు తోడు దొరికిందమ్మా. అంతులేని లోకాన వెదచెందు సమయాన. పాపగా నువ్వు వెలిసే వేళ లోకాలన్నీ మురిసేనమ్మా. పసుపు కుంకుమలు ఇమ్మని కన్యలు నీకై వ్రతములు చేసేరమ్మా. పాపగా నువ్వు వెలిసే వేళ లోకాలన్నీ మురిసేనమ్మా. పసుపు కుంకుమలు ఇమ్మని కన్యలు నీకై వ్రతములు చేసేరమ్మా. తీరని కోర్కెలు తీర్చేవా అమ్మా, తీపి నివేదన చేస్తామో అమ్మా. తీరని కోర్కెలు తీర్చేవా అమ్మా, తీపి నివేదన చేస్తామో అమ్మా. నీ కరుణా కటాక్ష వీక్షణముకై ఎంతగానో వేచామో, మా అమ్మవు నీవని తలచేమో. అంతులేని లోకాన వెదచెందు సమయాన, అంతులేని లోకాన వెదచెందు సమయాన. శ్రావణమాసం శుక్రవారము అష్టలక్ష్మివై వెలుగొందేవు. తెలిసి తెలియక పులుపునంటిన కాళీమాతవై కోపించేవు. శ్రావణమాసం శుక్రవారము అష్టలక్ష్మివై వెలుగొందేవు. తెలిసి తెలియక పులుపునంటిన కాళీమాతవై కోపించేవు.
నియమానిష్టలు పాటిస్తాము అమ్మా, సుఖ సంతోషాలే ప్రసాదించు మా ఓయమ్మ. నియమానిష్టలు పాటిస్తాము అమ్మా, సుఖ సంతోషాలే ప్రసాదించు మా హోయమ్మ. ఓ తల్లి భవాని శక్తి స్వరూపిణి, సంతోషదాయిని, శాంతి నిమ్ము వరదాయిని, అంతులేని లోకాన వెదచెందు సమయాన, అంతులేని లోకాన వెదచెందు సమయాన, నీకు నాకు ఉన్న తోడు సంతోషేనమ్మా. మహాలక్ష్మియే సంతోషిగా ఈలలో వెలసిందమ్మా, మనకు తోడు దొరికిందమ్మా. సంతోష్ మాత పూజలు చేసుకునే వాళ్ళందరూ ఈ పాట పాడుకోండి. పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయిరామ్.